బూతల్లి ఎదలో కదలిక బూతల్లి ఎదలో కదలిక మొదలయ్యే మొలకల వేడుక ప్రాణం పోసే ప్రాణానికి ప్రాణం పోసినరెందరూ ఈ ప్రకృతికి పైలంగా పచ్చని రంగులద్దినది మట్టిని తాకిన చేతుల కుమరి మరి దండలో రామ మొక్కలు నాటిన చేతుల కుపరి పరి దండలో మట్టిని తాకిన చేతుల కుమరి మరి దండలో రామ మొక్కలు నాటిన చేతుల కుపరి పరి దండలో నింగి దలిక మొదలయ్యే మొలకల వేడుక ప్రాణం పోసే ప్రాణానికి ప్రాణం పోసినరెందరూ ఈ ప్రకృతికి పైలంగా పచ్చని రంగుల